హలో అండి, welcome to lakshmi ambati18 YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే నవరాత్రుల ఎనిమిదవ రోజు సందర్భంగా పోలేరమ్మ గుడి దగ్గరికి అయితే భజనకైతే వచ్చామన్నమాట. నిన్న అయితే ఫుల్ వర్షం పడింది, కానీ ఈరోజు అయితే ఏం లేదండి. వర్షం అయితే గాలి వీస్తుందన్నమాట. బాగానే ఉంది వాతావరణం అయితే. ఈరోజు అమ్మవారి అలంకరణ అయితే చూసేయండి. అమ్మవారిని అయితే ఇలా అలంకరించారనమాట. అమ్మవారికి చీర సమర్పించిన వారైతే ఎన్నం వెంకటేశ్వర్లు భారతమ్మ గారు అయితే ఇవాళ అమ్మవారికి అయితే చీర సమర్పించారండి.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
సిద్ధిర్భవతు మే సదా.
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి. ఓం శాంతి శాంతి శాంతి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
తపనే మానరా నిజములు కానలేక నిదురపోకురా.
తనువే మాయరా తపనే మానరా నిజమును కానలేక నిదురపోకురా.
బ్రహ్మ సృష్టి మట్టి బొమ్మ అమ్మ కడుపునా.
బ్రహ్మ సృష్టి మట్టి బొమ్మ అమ్మ కడుపురా.
అవతరించే జీవునిగా మాయ జగమునా. అవతరించే జీవునిగా మాయ జగమునా.
నెట్ అయిపోయింది.
ఇదిగో జననము, అదిగో మరణము.
ఇదిగో జననము అదిగో మరణము.
ఇదిగో జననము, అదిగో మరణము.
ఇదిగో జననము అదిగో మరణము.
అరెరే మనుజ జన్మమేమి చిత్రము.
అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్యా.
అక్కడ నీవు ఇక్కడ మేము ఉన్నామయ్యా.
అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్యా.
అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్యా.
నాలుగు దిక్కులు నీ మహిమలే కన్నామయ్యా.
నాలుగు దిక్కులు నీ మహిమలే కన్నామయ్యా. స్వామి రామ మేలుకోరా, ఏలుకో రామ మేలుకోరా. స్వామి రామ మేలుకోరా, ఏలుకో రామ మేలుకోరా.
కొండల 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 ఉన్నావు శబరి కొండల ఉన్నావు నీవు అయ్యప్ప స్వామి.
కొండల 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 ఉన్నావు శబరి కొండల ఉన్నావు నీవు అయ్యప్ప స్వామి.
గణ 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 గంటలు కొడుతున్నాం నీ గుడి గంటలు కొడుతున్నాం నీకై అయ్యప్ప స్వామి.
గన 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 గంటలు కొడుతున్నాం నీ గుడి గంటలు కొడుతున్నాం నీకై అయ్యప్ప స్వామి.
ఈశ్వర.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే జయ జయ హే శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి వేసిని కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి సుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
కేశిని కంఠ కుటుంబిని భూరి కుటుంబ భూరి సుతే జయ
వర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కిల్బిషమోషిణి గోచరతే తనుజ నిరోషిణి దితిసుతలోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
వదిలే ఆడియోనేగా.
ప్రియవాసిని హాసరతే శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిరాలయ మధ్యగతే.
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి మరి.